ప్రజా సంక్షేమమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని శుభం గార్డెన్ లో నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజలకు రేషన్ కార్డు ఒక గుర్తింపు కార్డుగా మారిందన్నారు. నూతన రేషన్ కార్డులు మంజూరు చేయడం ద్వారా పేదలకు అదనంగా రేషన్ అందుతుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 5,61,000 నూతన రేషన్ కార్డులు మంజూరు, 27,83,000 అదనపు ఇంటి సభ్యులను రేషన్ కార్డులు నమోదు చేసినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యంలో పేద ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తున్నారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేయకుండా ప్రజలను మోసం చేస్తూ సంక్షేమ పథకాలు అందకుండా అడ్డుకున్నారని అన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన 48 గంటల వ్యవధిలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షలకు పెంపు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం, వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఫీజు రియంబర్స్మెంట్, పేదలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా, 25 లక్షల రైతులకు 2 లక్షల వరకు పంట రుణమాఫీ, సన్నవడ్లకు క్వింటాల్ 500 బోనస్, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రెసిడెన్షియల్ పాఠశాలలో 40% డైట్ ఛార్జీలు, 200% కాస్మెటిక్ ఛార్జీల పెంపు, Young India integrated residential school నిర్మాణం వంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు కేబినెట్ సమావేశంలో చారిత్రాత్మక నిర్ణయమని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Chelukala Tirupati, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రే ప్రభాలత మనోహర్, మాజీ ఉప సర్పంచ్ బైరి గంగమల్లయ్య, మండల అధ్యక్షుడు జలపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు సామమోహన్ రెడ్డి, నాయకులు ఎర్రం గంగా నరసయ్య, గడ్డం శ్రీనివాస్, తర్రే లింగం, మడిశెట్టి అభిలాష్ పాల్గొన్నారు.
దండ మమత, లక్కాకుల అంబటి మంజుల, అంబటి మంజుల.
ఇది కదా పేదల ప్రభుత్వం అని చెప్పడానికి కోసం నిదర్శనంగా మీకు చెప్తా ఉన్నాం. పేదల ప్రభుత్వం అంటే నిజంగా ఇలా ఉంటుందని చెప్పిన విధంగా జరిగేటువంటి కార్యక్రమంలో ఈరోజు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం తద్వారా ఆ కుటుంబానికి ఒక ఆత్మ గౌరవాన్ని పెంపొందించిన వాళ్ళు అవుతున్నాం. ఆ కుటుంబానికి ఈరోజు రేషన్ కార్డు లేదనేటువంటి ఆందోళన పోగొట్టిన వాళ్ళు అవుతున్నాం. నాకుంది రేషన్ కార్డు అని చెప్పిన ఒక ధీమాను కల్పించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంటుంది రేవంత్ రెడ్డి గారి సర్కార్, ఇందిరమ్మ సర్కార్, మన సర్కార్ అన్న మాట సందర్భంగా మీ అందరికీ కూడా చెప్పే కార్యక్రమాన్ని చేస్తున్నాం. నేను కోనరావుపేట వెళ్ళినా, చందుర్తి వెళ్ళినా, నిన్న వేములవాడ ఇతర ప్రాంతాలు కూడా వెళ్ళినా, ఆ కుటుంబాల్లో రేషన్ కార్డు పొందినప్పుడు ఆనంద బాష్పాలు, ఆనందోత్సవాలు, హ్యాపీగా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు. మమత అని అంటుంది ధర్మారంలో, 10 ఏళ్ళు అవుతుంది నాకు పెళ్ళై, రేషన్ కార్డు లేదు, నాకు ఇద్దరు పిల్లలు, రేషన్ కార్డు లేదు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం కార్డు చల్లగుండగా నాకు వచ్చింది, నా పిల్లలకి వచ్చింది, రేపు వచ్చి నాకు సన్నబియ్యం రాబోతుంది, ఇలాంటి ప్రభుత్వం ఉండాలి నేను ఊర్లో చెప్పని దీవెనిస్తున్నటువంటి సందర్భం చూస్తే, అక్కడే మౌనిక ఒక అమ్మాయి ఉంది, 6 ఏళ్ళైనా పెళ్ళై నాకు లేదు రేషన్ కార్డు, నా కొడుకు పుట్టి నా కొడుకు రేషన్ కార్డు లేదు, ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో నాకు రేషన్ కార్డు వస్తుందని చెప్పండి. చందుర్తిలో కూడా నర్సింగాపూర్ వాళ్ళు కూడా అదే విధంగా వాళ్ళ యొక్క భావాలను, కడుపులో నుంచి వస్తున్నటువంటి ఆనందాన్ని, 10 ఏళ్ళ నుంచి పడ్డ కష్టాన్ని చెప్పేటువంటి సందర్భం చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఇంతకంటే పేదలు చేసేటువంటి ఆత్మ సంతృప్తి ఎక్కడ ఉంటుందని చెప్పని. అందుకే ఆనందపడేటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వాన్ని మనందరూ కూడా ధన్యవాదాలు చెప్దాం. రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అనే మాట సందర్భం చెప్తూ, 10 ఏళ్ళ నుంచి ఇవ్వని వాళ్ళు ఇవ్వలేకపోయింది కాక ఇచ్చేవాళ్ళు అమరించవలసింది పోయి నీకు కూడా అప్పుడప్పుడు ఇచ్చిన చెప్పిన మాట అంటున్న మాట ఇక్కడ నేను విన్నా, ఎక్కడో చూసినా. నిజంగానే మీరు ఇచ్చినట్టయితే 1475 మంది రుద్రయులు ఎందుకు కష్టమవుతుంది.